ఇప్పుడు సినిమా డిస్ట్రిబ్యూషన్, ఎగ్జిబిటర్స్, ఇంతకుముందు శాటిలైట్ రైట్స్ అలా ఉండేవి.
యా.
ఇప్పుడు OTT కూడా యాడ్ అయింది.
అవునండి.
How do you see O T T, sir?
కొత్తలో OTT వచ్చినప్పుడు ఇది చాలా గ్రేట్ క్రియేటివ్ అవుట్లెట్ ఇది. సినిమాల్లో మనం చేయలేనివి దీనిలో చేయొచ్చు, ఎక్స్పెరిమెంటల్ సినిమాలు చేయొచ్చు ఆ, అని కొంత డిస్కషన్ జరిగింది. గ్రాడ్యువల్గా వాళ్ళు కూడా ఇప్పుడు మాకు ఐబాల్స్ రావట్లేదు, we need a star, we need a combo అని కూడా పరిస్థితి వచ్చేసింది. ఒక స్టార్కి, పెద్ద స్టార్ వచ్చే రేటు ఒక ఇండిపెండెంట్ సినిమాకి కొత్తగా ఉన్నా రాదు. సిచ్యువేషన్ అలా అయిపోయింది. OTT మార్కెట్ కూడా డౌన్ అయింది నా అబ్జర్వేషన్. కాబట్టి ఏంటంటే O T T is like
Big stars also are doing series.
Series and నాకు తెలిసి O T T is an excellent platform for web series అండి, not for cinema. ఇప్పుడు నాకు అనిపించేది, I enjoy watching web series on O T T because మీరు లెజర్లో చూడొచ్చు, ఒక మంచి నవల చదివినట్టు అది.
కరెక్ట్.
ఓటీటీలో అంటే టైం తీసుకుని మీరు క్యారెక్టర్స్ అని ఎంజాయ్ చేయొచ్చు.
థియేటర్ ఇంటికి వచ్చింది, హోమ్ థియేటర్స్ ఇంట్లో హాయిగా.
but- థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ సినిమా అనేది నాకు ఓటీటీలో చూడడం ఇష్టం ఉండదు.
అక్కడే
ఎందుకంటే there is something something some energy about watching it in theatre and with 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 a group of strange people. వాళ్ళతో నవ్వడం, వాళ్ళతో కలిసి ఏడవడం, వాళ్ళతో కలిసి భయపడడం, ఇవన్నీ అది మ్యాజిక్. అది అది చచ్చినా మీకు థియేటర్లో రాదు, ఇంట్లో రాదు. ఇంట్లో మామూలుగా మీకు కుక్కర్ సౌండ్ వస్తూ ఉంటుంది, కాలింగ్ బెల్ మోగి ఎవడో వస్తాడు, మీ పనమ్మాయి ఊడుస్తూ కాళ్ళు ఎత్తండి బాబు అంటూ ఉంటుంది. ఇట్లాంటి ఈ మధ్యలో మన సినిమా చూడాలి, సోఫాలో కూర్చుని మనం ఇలా ఇలా అనుకుంటూ చూడాలి. It happened to me many times. So ఈ గొడవలో మీరు how much can you focus on characterization and all that? So ఆ బిట్స్ అండ్ పీస్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో, that is not cinematic experience for me. లైబ్రరీలో ఒక డివిడి పెట్టుకునే వాళ్ళం కదా, ఇప్పుడు O T T is the library, but the main experience is theatre only, I feel.
అవును correct. అవును మీరు ఇందాక కాళ్ళు ఎత్తమ్మా తుడుస్తా
అంటే మేము ఒక ఏదో సినిమా చూస్తున్నాం మొన్న, చాలా సీరియస్ ఫిల్మ్. ఆ అమ్మాయి పాపం ఇలా ఊడుస్తూ సార్ అంటే ఆ అమ్మాయికి ఏంటి, నన్ను డిస్టర్బ్ డిస్టర్బ్ చేయ ఆయన ఏదో సీరియస్ చూస్తున్నారు అని.
దాని పని అయిపోతుంది. ఓకే.
So I was like watching it like this. పాపం.
అయ్యయ్యో, ఇదో కొత్త ఆసనం లాగా.
అంటే ఆ అమ్మాయి కూడా నవ్వుతుంది పాపం. అంటే she didn't want disturb me, but the movie experience is gone for me.
ఈ పాత్రను మీరు ఏదో సినిమాలో పెడతారు సార్, కాలెత్తండి సార్.
యాక్చువల్లీ మీకు I think ఇలాంటి పాత్ర ఎక్కడ ఉందండి, పుష్పకవిమానంలో ఉందనుకుంటా, ఒక మెయిడ్ సర్వెంట్ అలాంటిది. సో బట్ ఇది నే- జీవితంలోంచి వస్తాయి కదా ఇలాంటివి ఎక్స్పీరియన్సెస్.
అవును. We really miss అలాంటి కామెడీ అండి.
తగ్గిందండి.
ఒక జంధ్యాల గారి కామెడీ, విశ్వనాథ్ గారు హారతి ఇచ్చేయడం, అది
అవును, అవును. మొన్నే శ్రీవారి ప్రేమలేఖ ఆ, మొత్తం టైటిల్స్ ని చెప్తుంటుంది అమ్మాయి. సో వంటలు చేసి, పిచ్చి పిచ్చి వంటలు చేసి ఒకళ్ళు పెట్టేది శ్రీవారికి.
Mm.
సో ఇట్లాంటి ఒక గమ్మత్తైన మన చుట్టుపక్కల ఉన్న లైఫ్ వర్డ్ ప్లే మిస్ అయిపోతున్నాం.
ఉమ్, ఉమ్.
తర్వాత ఆ, తెలుగులో ఉండే చమత్కారం, భాషలో ఉండే చమత్కారం మిస్ అయిపోతున్నాం.
చమత్- yeah. ఉమ్,
ఎంత సబ్టెక్స్టియల్ హ్యూమర్ క్రియేట్ చేయగలిగే వాళ్ళము.
ఉమ్,
ఆ మీకు మిస్సమ్మ మిస్సమ్మ సినిమా చూస్తే ఇప్పటికి ఇప్పటికీ ఆ డైలాగ్స్ మనం ఆ స్థాయికి ఇప్పటికీ రీచ్ అవ్వలేకపోయాం అనిపిస్తుంటుంది.
Mm. ఉమ్.
మిస్సమ్మ డైలాగ్స్, అప్పుచేసి పప్పుకూడు డైలాగ్స్ వినండి, కన్యాశుల్కం డైలాగ్స్, గురజాడ అప్పారావు గారి Writing చూస్తుంటే అంటే రైటింగ్ ఎంత మస- ఓ ఎవరితో మీరు?
Yeah. ఆ క్యారెక్టర్ అండి, ఆ గిరీశం అది. నేను బుచ్చమ్మ చేసా కన్యాశుల్కంలో.
భరణి గారు చేసిన దానిలోనా?
భరణి గారు కాదు, ఉత్తేజు, నేను.
ఓ
సో సీతారాం శాస్త్రి గారు ఉన్నారు అప్పుడు.
ఓ గ్రేట్ గ్రేట్.
ఆయన వచ్చి అసలు ఎలా చేసావు, because ఆ చూపు ఎలా ఉంటుందంటే you will not directly look into the eyes, it's like this.
అవును అవును, మీకు షావుకారు జానకి గారు చేశారు ఒరిజినల్ కన్యాశుల్కంలో.
ఎగ్జాక్ట్లీ. నేను ఆ- ఆ సినిమా చూసి
చాలా నేనైతే ఏంటంటే ఆ ట్రెడిషన్ కూడా మనం డిస్కనెక్ట్ అయిపోతున్నాం. We have to revisit.
hmm.
యంగ్స్టర్స్కి నేను చెప్పేది ఏంటంటే మీరు అదేదో పాతది కదా, అదేదో black and white, that is the legacy మంది అది.
అవును
మీరు వెళ్ళి మళ్ళీ మిస్సమ్మ చూడాలి, మీరు వెళ్ళి మాయాబజార్ చూడాలి. మీరు నిజంగా ఫిల్మ్ మేకర్ అవ్వదలుచుకుంటే మీరు మీ లెగసీని స్టడీ చేయాలి ఫస్ట్.
మ్మ్.
మీరు అసలు మీ చరిత్ర ఏంటి, ఎంత గొప్ప రచయితలు, ఆ భాష ఏంటి, తెలుగును మన వాళ్ళు ఎట్లా వాడారు, రైట్ ఫ్రమ్ that Pingali Nagendra Rao గారు, సదాశివ బ్రహ్మం గారు, లేకపోతే డివి నరసరాజు గారు, తర్వాత జంధ్యాల గారు, ముళ్ళపూడి వెంకటరమణ గారు, వీళ్ళందరినీ మీరు స్టడీ చేసి, చక్రపాణి గారు, అక్కడి నుంచి మీరు ఆ స్టడీ చేసి ఆ పునాది మీకు ఏర్పడిన తర్వాత మీరు కాంటెంపరీ ఆడియన్స్కి తీయండి.
మ్మ్. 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 మ్మ్.
మీరు కాంటెంపరీ ఆడియన్స్కే తీయాలి.
బట్ నీ బలం foundation is all this
Foundation comes with that, that that should be our D N A.
D N A.
ఆ డిఎన్ఏ మనకి మిస్ అయిపోయి we want short cuts now.
సింపుల్గా అయిపోతుంది.
ఇప్పుడు మనం అక్కడేదో దానికి ఏదో కాన్లో ఏదో వచ్చి అలా మనం తీసేయచ్చా, ఈ మార్కెట్ ఎలా పెంచాలి, జనాలు హడావిడి ఎలా చేయాలి.
మ్మ్.
ఆత్రేయ గారు అనేవారట, శబ్దం చేయడం రా చేయడం రానివాడు చప్పుడు చేస్తాడని.
<laughs> శబ్దానికి చప్పుడుకి మ్మ్.
శబ్దానికి చప్పుడుకి ఎంత తేడా ఉంది. You are we are creating noise, muscle ఉండట్లా, విషయం ఉండట్లేదు.
మ్మ్.